నుంచి కొంతమంది అనేక కేసులున్న రైస్ మిల్లర్స్ వచ్చి కొనుక్కున్నారు ఇక్కడ టెండర్లు వేసి ఆ టెండర్లు కింద అప్లై చేసినాం అప్లై చేస్తే వాళ్ళు ఇత్తలేరు సార్ ఆ టెండర్లు ఎవరికి పోయినాయి ఎవరు ఎంత ధర చెప్పమంటే చక్కగా చెప్తలేరు నేను ఆనందంగా ఈనంగా వాటికి ధరలు ఇవి ఎంఎస్పి ధర ఉంటే సార్ ఎం ఎంఎస్పి ధర కంటే తక్కువ ధరకు ఎందుకు అమ్మాలి అమ్మడం వల్ల రెండు నష్టాలు జరిగినాయి రైతులకు ఒకటేమో పట్టాలు వందల యాభై కోట్ల కుంభకోణం జరిగింది మరొకటి రైతులు ప్రభుత్వమే పంతొమ్మిది వందలకు అమ్ముతుంది రైస్ మిల్లర్స్ యాడ్స్ ఇచ్చిరు రైతులారా మీ వడ్డాన్ని కొనుగోలు ఇస్తామని మొదటిసారి చరిత్రలో ఎప్పుడు లేదు వాళ్ళు వచ్చి మేము కొనుగోలు చేస్తామని నిజామాబాద్ జిల్లా రైతులు అంతా ఆగమైపోయి కేసీఆర్ ఏమో ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు పెట్టాడు మరిగా కాపీ అండ్ పేస్ట్ అయినా చేయరాదండి రేవంత్ రెడ్డి గారికి మేము పెట్ట కేంద్రాల దగ్గర సీనన్న ఊర్లో ఒకటి పెట్టిరు నర్సింగ్ గారి ఊర్లో పెట్టిరు వీళ్ళ ఊర్లో పెట్టిరు వాళ్ళ ఊర్లో పెట్టిరు మా విలేకర్ల ఊర్లలో రైతు కేంద్రాలు ఉన్నాయి గవ్వే కేంద్రాలు తీసి మళ్ళీ ఆడ పడే కదా దుకాన్లు రే ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కేంద్రాలు మేము పెడితే నాలుగు వేల చిల్లర ఐదు వేలు దాకా వాళ్ళు పెట్టిరు రెండు వేలు తగ్గిస్తే ఈ రైతులు ఆగమైపోయి ఎండ దెబ్బకు ఎండ ఎండకు ఎండ దెబ్బలు వచ్చి వర్షాలు పడితే ఆగమవుతామని నాన్న బియ్యం కొంటామనే హామీ ఇవ్వక రేవంత్ రెడ్డి గారు వారికి ధన ఉన్నంత ద్యాస ధ్యాన సేకరణ లేనే లేదు మిత్రులారా వారికి అంతా క్యాష్ క్యాష్ అండ్ క్యారీ పైసా కమా కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ అంటేనే కరప్షన్ పార్టీ దేశంలో ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ టూ చెడ్ వరకు మళ్ళీ చెప్తా నేను అంతా చెప్తా స్కామ్ నేనేమంటే ఇలా పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు గ్లోబల్ టెండర్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వాటా ఎంత కోమటి రెడ్డి బ్రదర్స్ మాటలు మాట్లాడుతున్నారు వారి వాటా ఎంత వీరి వాటా ఎంత నిజామాబాద్ జిల్లాలో సుదర్శన్ రెడ్డి ఆయన వాటా ఎంత రైస్ మిల్లలో ఇటు వస్తే మహబూబ్ నగర్ లో జూపల్లి గారి వాటెంత మన పెద్దలు గౌరవనీయులు గొప్ప ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారి యొక్క వాట ఎంతో తేల్చాలా చెప్పాల ఈ కొనుగోలు కేంద్ర ప్రభుత్వం కమిషన్ ఇస్తుంది మీడియా మిత్రులారా రూపాయి రెండు రూపాయలు క్వింటాల్ కిలోకి ఇస్తుంది అది కేంద్ర ప్రభుత్వం మనీ ఇన్ ఇన్వాల్వ్ అయినది కాబట్టి ఇక్కడ ఈడీ సిబిఐ కూడా దర్యాప్తు చేయాలి కేంద్రం డబ్బులున్నాయి మరెందుకో వీళ్ళు సైలెంట్ మోడ్ అయిపోయారు మన పెద్దలు కేసీఆర్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఉత్తుత్తి విషయాలకే అరగంట మాట్లాడే నాయకులంతా సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోయారు ఎలక్షన్లకు పైసలు వచ్చినాయా ఏందో నాకు తెలియదు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలియదు తెలంగాణ ముఖ్యమంత్రి ఈ దేశానికి ఈ ప్రపంచానికి వడ్డు వంచి వడ్డు పండించి పంపించినటువంటి గొప్ప వ్యక్తి డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పండించి దేశానికి పువ్వ పెడితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఉన్న కాంగ్రెస్ రాష్ట్రాల్లో ఎలక్షన్ కు మనమేమో రైస్ ఎక్స్పోర్ట్ చేసినాం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో కరెన్సీ ఎక్స్పోర్ట్ చేస్తుంది సార్ మరి ముఖ్యమంత్రి గారికి ఐడియా ఉన్నదో లేదో మీద మాకు క్లారిటీ ఇవ్వాలా ఖచ్చితంగా సుమోటా కింద సిబిఐ ఈడీ సంస్థలు ఏవైతే ఉన్నాయో దేశంలో ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కేసులు ఇప్పటికే పెట్టినాయి ఎక్కడ ఎక్కడ పెట్టినాయి కాంగ్రెస్ వాళ్ళ మీద బీజేపీ తప్ప అందరి మీద పెట్టినాయి వీళ్ళైతే కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు వీళ్ళని కూడా సుమోట కింద కేసు తీసుకోవాలా మేము కూడా ఈడీకి లెటర్ రాస్తున్నా నేను ఎక్స్ ఎమ్మెల్యేని లాయర్ని కూడా ఐటి సిబిఐ కూడా రాస్తున్నా మరి నిధులు గోల్మాలైన పద్నాలుగు వందల యాభై కోట్లని మళ్ళీ కేంద్ర మంత్రికి కూడా రాస్తున్నా అవసరమైతే దాని మీద న్యాయ పోరాటం కూడా చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేనేమంటున్నాడే మూడు రకాల నష్టాలు వచ్చినాయి రైతులకు బోనస్ లేదు వడ్డు మొన్న పంట వచ్చింది లేనే లేదు మళ్ళా రెండో పంట లేదు పసుపుకు లేదు బోనసే లేదు రైతు భరోసా లేనే లేదు అసలు రైతు అంటే రైతులను పట్టించుకోడు ఎనిమిది నాలుగు దిక్కులు కాదు రైతులను ఎనిమిది దిక్కులు ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం మిత్రులారా మీడియా మిత్రులారా రైతుకు రుణమాఫీ రెండు లక్షలు గోవింద రైతులకు పదిహేను వేల రూపాయల పెట్టుబడి గోవింద ఘోరం ఏంటంటే జేబుల కంచి పెట్టుబడిన పెట్టుబడి పెట్టిన పంట ఎండిపోయింది ఇరవై లక్షల ఎకరాలు ఒక రైతు బిడ్డగా నేను కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన రైతు కూలీలు పన్నెండు వేలు మొగలకు ముఖం పెట్టి యూత్తురు ఎప్పుడు వస్తాయని చెప్పి రైతులకు రైతు కేంద్రాలు లేవు వాళ్ళు కూడా మొగలకు ముఖం పెట్టి యూత్తురు మా ఊరికి వస్తా రైతు కేంద్రం మీ ఊరికి వస్తాయని చెప్పి ఎక్కడ లేదు మేము అరవై ఎనిమిది లక్షల ఎకరాలకు రెండు రోజుల పేమెంట్ ఇస్తే వీళ్ళు ఉన్నా అంటారు కదా అన్న కోతే పోతే ఉన్న వస్త్రం ఊడిపోయిందట మన హరిచంద రామన్న చెప్తా ఉన్నారు మంచిగా కాబట్టి నేనేమంటున్నట్టే బ్రహ్మాండగా ఒక్కటే చెప్తా ఉన్నా సీబీఐ వెంటనే ఈ కేసును తీసుకోవాలా సూ మోటా కింద తీసుకోవాలా బీజేపీ నాయకులందరూ రోడ్ రోడ్ తిరాలా రఘునందన్ బాగా మాట్లాడుతాడు దీని మీద మాట్లాడుతున్నాడు బండి సంజయ్ మాట్లాడుతాడు బాగా అరగంట గంట మాట్లాడుతాడు మాట్లాడతలేడు కిషన్ నాకు ఒక డౌట్ ఉంది జాతీయ పార్టీలు కదా ఎట్లానా మరి బడేబాయ్ అన్నాడు కదా ఆదిలాబాద్లా అప్పటి నుంచి చోటేబాయి అంత పని చేసిరు మాట్లాడు బడేబాయి మాషా అల్లా చోటేబాయి సుబాన్ అల్లా చోటేబాయిలు పని పనిచేసిరు వీళ్ళకేమైనా ఈ పద్నాలుగు వందల యాభై కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తం చెమట దేశంలోని కాంగ్రెస్ పార్టీని నడిపించడానికి ఈ ప్రాంతం నుంచి డబుల్ ఆర్ టాక్స్ కింద రేవంత్ రెడ్డి ట్యాక్స్ రాహుల్ ట్యాక్స్ కింద కేంద్ర ప్రభుత్వానికి డబ్బులు పోతా ఉన్న కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ జాతీయ పార్టీ కూడా కొద్దిగా పంచుకున్నట్టు నాకు అనిపిస్తుంది దీనిని వారు స్పందన చెప్పాలా మేం మేం బీటీం మేం బీటీమా మేం బీటీం అయితే మొన్న అరవింద్ని ఉంది ఎవరు కిషాన్ అంతకుముందు కిషాన్ రెడ్డిని ఓడించింది ఎవరు మధ్యలో బండి సంజయ్ని ఓడించింది ఎవరు ఇవాళ బీజేపీ నాయకులందరూ ఓడించింది మేము కాబట్టి మేము బీటీం కాదు వాళ్ళే ఇప్పుడు ఏ ప్లే ఏ ప్లేస్ బి పాజిటివ్ అయిపోయింది బీప్లస్ సారీ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ బిప్లస్ సి పాజిటివ్ నేనేమంటున్నా అంటే నిజంగా రైతులకు రైతులు కంటి వేదన రైతు ఏడ్చిన రాజ్యం రా బాగుపడదు ఎత్తేడిచిన వ్యవసాయం బాగుపడదు ఒకరోజు తోవింటి పోతే ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీ బాగుంటాం అట్లాంటిది కేంద్రం కేంద్రంలో మోడీ గారికి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి మనందరికీ పువ్వు పెట్టే రైతులు కష్టపడతా ఉంటే కన్నీర్ల చేస్తా ఉంటే రైతులు కన్నీరు చేసిన రాష్ట్రాలు రాజ్యాలే ఉండలేవు కూలిపోయినాయి ఇదే విధంగా చంద్రబాబు గారు వీళ్ళ గురువు వీళ్ళ గురువు చంద్రబాబు గారు నాడు కరెంటు విషయంలో రైతులపై కాల్పులు జరిపితే రైతులకు కనిష్ట ధర ఇవ్వకపోతే రైతుల పట్ల వ్యతిరేకంగా ఉంటే ఆ రోజు కూడా కేంద్రంలో ఇక్కడ రాష్ట్రంలో ఆయన అతాపత లేకుండా పోయిన లాస్ట్ కతే ఇల్లు కూడా షిఫ్ట్ చేసుకొని ఆంధ్ర ప్రాంతానికి పోయిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి మరి ఇలా ఇలా మీకు చెప్తా ఉన్నా ఇవే కాదు వీళ్ళ కాంగ్రెస్ గారు వాళ్ళు ఏమంటారండి దాకా ఆయనేమో మోడీజం ఈయననేమో ఈడీ ఈయన రౌడీజం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రౌడీజం గుండాయిజం కేసులు ఆ జీవన్ రెడ్డి బాగా మాట్లాడతావా నీ మాలసీ చేస్తా నీ కరెంట్ కట్ చేస్తా నీ ఇల్లు గుళ్ళ కొడతా నాకు నోటీసులు కేసులు ఇదేం పద్ధతి అండి ఇప్పుడు ఇట్లుంటుంది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యమైతే ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతా ఉంది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ జరుగుతూ ఉంది ఈ కేంద్రంలో మోడీ గారు ఎవరన్నా మాట్లాడితే నచ్చితే జేబులో లేకపోతే జైలు ఆయన మోడీయిజం ఈయన రౌడీయిజం ఈయన గుండాయిజం అసలు స్కామ్లు అంటే పొద్దున్న లేతే వీళ్ళు స్కామ్లు వాళ్ళు స్కామ్లు ఒక నిమిషం చదువుతాం మరి తప్పది ఏ నుంచి చెడు వరకు స్కామ్లు గప్పట్లో నా బాగా రోజులైంది ఈ మొత్తం యాభై నూట ఇరవై రోజుల నుంచి మొత్తం మా స్కామ్లు అంటారు మేము చెప్తా ఈ కాంగ్రెస్ చెప్పాలి

एन फॉर नॉन बैंकिंग फाइनेंशियल कंपनीज एन बी एफ सी स्कैम ओ फॉर ओरिएंटल बैंक स्कैम पी फॉर पंजाब सीक्रेट स्कैम क्यू फॉर क्वालिफिकेशन सर्टिफिकेशन स्कैम आर फॉर रेलवे रेशन रेशन कार्ड स्कैम अदे विधंगा एस फॉर सत्यम स्कैम टी फॉर टेलीकॉम टू जी टूरिज्म स्कैम यू टी आई स्कैम यू फॉर वी फॉर वोक्स वैगन इक्विटी स्कैम स्कैम डब्ल्यू फॉर डब्ल्यू पी टेलीकॉम स्कैम एक्स జెడ్ ఫర్ ద స్లీపింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ ద స్టేట్ ఇది వాళ్ళ స్కామ్ సార్ ఇవి ఎందుకు చెప్తున్నానంటే ప్రతినిత్యం కార్తిక దీపం చూస్తారు మా నీళ్ళ లాడోళ్ళు సీరియల్ లెక్క ఏందంటే ఆడనేమో ఈడీ ట్రాపింగ్ ఈడనేమో ఫోన్ ట్యాపింగ్ వీరున్నారు వారు పది లక్షల మంది ఫోన్లు టా ఎందుకు పని చేస్తామండి పది లక్షల ఫోన్ ట్యాపింగ్ ఒక యూట్యూబ్ ఛానల్ ఒక టీవీ ఛానల్ అంటే మున్నూరు మంది కావాలి మీకు ఒక ఫోన్ ట్యాపింగ్ కావాలి ఆఫీసులు కావాలంటే పది లక్షల ఆఫీసులు హైదరాబాద్ ఉన్నాయా సార్ వారు దాని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది వాళ్ళ ప్రధానమంత్రి గారి ఫోన్ ట్యాపింగ్ కూడా మాట్లాడతారు ఈ అసలు విజయాలు చేయండి రా అంటే ఆర్ఆర్ ట్యాక్స్ మేమంటే డబుల్ ఆర్ ట్యాక్స్లో ఫస్ట్ ఆరు గ్యారెంటీల పనిలో లాస్ట్ వాళ్ళ పనిది మీ ఏం చెప్పాలి ఆరు గ్యారెంటర్ అమల్లో బ్యాక్వర్డు ఆర్ఆర్ ట్యాక్స్లో ఫార్వర్డ్ కాంగ్రెస్ అంటేనే అక్వాడు కొద్దిగా రాసుకుంటారా సార్ మీరు ఇది కొద్దిగా ప్లీజ్ ఆరు గ్యారంటీల అమల్లో బ్యాక్వర్డ్ రేవంత్ రెడ్డి గారు ఆర్ఆర్ ట్యాక్సీలో ఫార్వర్డ్ రాహుల్ గాంధీ రేవంత్ గాంధీ రేవంత్ రెడ్డి గారు రేవంత్ కూడా గాంధీ అంటే అయిపోతుంది ఎందుకంటే మీరు ఇద్దరు మీరిద్దరు పేర్లు ఏంటంటే ఇద్దరు ఇప్పుడు అక్కడ కొత్తగా బిల్డర్లు అందరు ఫోన్ చేస్తారు సార్ స్క్వేర్ ఫీట్కి ముప్పై ఐదు రూపాయలు అల్ ఇవ్వండి మరి ఇవ్వండి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలి సార్ రైతులు అంటు కరెంట్ వస్తలేదు సార్ మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా ఇరవై నాలుగు గంటలది ఇరవై నాలుగు గంటలకి తేం మార్పు వస్తుంది సార్ కొనుగోలు కేంద్రాలు పెట్టలేరు సార్ మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా కొనుగోలు కేంద్రాలు మరి మళ్ళీ ఏడు వేల ఆరు వందల డెబ్బై వేలు రెండు వందల నలభై తొమ్మిది పెడితే ఏముంటుంది దాంట్లో సార్ మరి ధన ధన సేకరణ చేస్తలేరు సార్ వాళ్ళు ధన సేకరణ చేస్తారు అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు నోట్స్ మీదికి రాహుల్ గాంధీకి వెయ్యి కోట్లు పంపించడం ఈ బీజేపీ వాళ్ళు అంటారు ఆయన మహేష్ రెడ్డి ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినవి తెలియ నేనన్నీ మహేష్ రెడ్డి అని ఏంది బీజేపీ అయినా అని మొత్తం లింకిన ఈ పైసలు ఎక్కడి నుంచి పోయి ఉంటాయి ఎట్లా పోయి ఉంటాయి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దగ్గరుండి జిల్లా మంత్రులు వాళ్ళు తలా ఒక రెండు పర్సెంటేజ్ తీసుకొని రైస్ మిల్లర్ దగ్గర మా జిల్లాలో కూడా రైస్ మిల్లర్ అసోసియేషన్ అన్నారట ఏంటంటే వీళ్ళది ఇంకో స్కీమ్ ఏందంటే పాపం వాళ్ళు ఉన్న బియ్యం అమ్ముకు దాంట్లో మరి బిడ్డ గదేంది గదేందంటే అయ్య ఎందుకు మీకు రెండు అక్కడ మీద మిగతా ఇచ్చేస్తాం వీళ్ళు పదహారు వందల కొంటుయారు రైతులకు నష్టం ఎంత అండి ఇరవై ఒక్క వంద తొంభై ఎనిమిది రూపాయలు తొంభై మూడు రూపాయలు గ్యారే ఎంఎస్పి రేట్ ఉంది రైతులు పదహారు వందల దయచేసి మీరు మీడియా మిత్రులు యూట్యూబ్ ఛానల్ కానీ మీరు కానీ మా మిత్రులందరూ మన జిల్లాలో ఉన్న మీడియా మిత్రులని నాడు కానీ టెన్షన్లు అయిపోయి అరవో రైతు కేంద్రాలు పెట్టలేరు ఈయన కొనలేడు ఈయన దగ్గర పైసలు లేవట ఆయనే లంకే బిందెలు అని చెప్పిడు లంకే బిందెలు లేవని తెలుసుకున్నాడు కాబట్టి మమ్మల్ని పరేషన్ చేస్తుండని చెప్పి వాళ్ళు ఆగమైపోయి వాళ్ళు అది చేస్తూ ఉన్నారు సార్ అసలు కాంగ్రెస్ అస్తాం అంటే అవినీతి నేస్తాం కాంగ్రెస్ అవినీతి కరప్షన్ రెండు అవినీతి ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సార్ వాళ్ళు పొద్దున్న లేస్తే మమ్మల్ని అంటారు సార్ ఎంఆర్ఓ వదులుతలేరు ఏసీబీలో వదులుతలేరు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఎనభై మూడు మంది కానిస్టేబుల్ సార్ వాళ్ళ కానిస్టేబుల్ పిల్లలు ఏం కావాలి ఇప్పుడు చరిత్రల ఇండియాలో ఎక్కడ కాలేదు ఏమన్నా మాట్లాడితే నోటీసులు అదేవిధంగా జలయడ్నం పేరు మీద భూదందాలు భూ కబ్జాలు ఇదే కాకుండా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లెక్క గతంలో వచ్చిన జీవోలన్నీ ఆపేయండి నూట ఇరవై మూడు రోజులు ఇప్పటి వరకు ఒక్క ఇల్లు పర్మిషన్ గాని నాలుగు వందల గజాల నుంచి నాలుగు వందల ఎక్కడ రకాల దాకా ఎవరికి పర్మిషన్ వేయలేదు అందరు పోయి కప్పం చెల్లించుకుంటే కాంగ్రెస్ అప్పుడు కానీ పర్మిషన్లు బయటకు రావు ఎందుకంటే మరి ఇరవై ఆరు రాష్ట్రాలను పోషించాలా వీరున్నదే మూడు రాష్ట్రాలల్లా అవి చిన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్కి పంపాలా రాహుల్ గాంధీకి పంపాలా ప్రియాంక గాంధీకి పంపాలా ఇందిరాగాంధీ పాత చుట్టాలకు పంపాలా జవహర్లాల్ మన్మరాళ్ళకు పంపాలా ముని మన్మరాళ్ళకు పంపాలా ఏడికించి పంపాలా ఒక్కోడేనా మళ్ళీ ఉన్నారు వీళ్ళు ఇటుగుంజుడు అడ్డుకుంజుడు పొంగులేటి అడ్డుగుంజుడు కోమటి రెడ్డి ఇటుకుంజుడు ఈయన ఇటుకుంజుడు కాంగ్రెస్ అంటే కొట్లాట పంచాదు పాపం కొత్తగా ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు మీద నిన్న స్మగ్లింగ్ కేసు అది మనీ లాండరింగ్ పాచులకు పైనకి డబ్బులు పంపించిందని అది మళ్ళా వాళ్ళు తాళమేసి పెట్టిర్రు మళ్ళీ ఏక్నాథ్ షిండేలు ఎవరైతే తెలియదు ఇది కాంగ్రెస్ పరిస్థితి రాష్ట్రంలో మేమేమంటున్నాం అంటే మీకు దమ్ముంటే ఇది అంతా పక్కన పెట్టండి కక్ష సాధింపు రాజకీయాలు జైళ్లల్లో పెట్టుడు ఐఏఎస్ లు బెదిరిపోతురు ఐపీఎస్ లు బెదిరిపోతురు అయ్యో ఇయ్యాల ఈ బంతికి ఇంత స్పీడ్తో కొడితే మళ్ళీ అంత స్పీడ్తో వస్తుంది ఈవెల్ల మేము వీళ్ళని చేస్తే రేపు మళ్ళీ మమ్మల్ని వేరే వాళ్ళు చేస్తారు ఇల్లే ఉంటారా పర్మనెంట్ గా రాజ్యాలే కూలిపోయినాయండి మీడియా మిత్రులారా అరే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే పడిపోయారు సార్ ఎన్టీ రామారావు కూడా పడిపోయారు సార్ చంద్రబాబు ఇరవై విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు పత్తా లేకుండా పోయింది సార్ ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది పాపం అట్లాంటిది వీళ్ళే పర్మనెంట్ ఉంటారా పర్మనెంట్ పాలిస్తారా కాబట్టి నేను ఏమంటానంటే ఇప్పటికన్నా దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం ఈ రైతుల పాలిట ఈ రేవంత్ రెడ్డి గారు రాబంధువులు కాకండి సార్ చేతనైతే సాయం చేయండి సార్ ఈ ఆరు పథకాలు మేము అమలు చేసినామంటారు ఈ ఉద్దర పథకాలు నరసింహరావు గారు యు త్రీ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి యూ త్రీ అగో ఇదేంది భయంట ఉద్దర ముఖ్యమంత్రి పథకాలు పెడితే పైసలు ఏముండవు అవే బస్సులు అవే టైర్లు అవే ఆయిల్ బస్సులు ఒక్కటి పెరగలే కొట్టుకొని చంపుకొని ఆడోళ్ళు శిఖర పట్టి గుంజుకున్నాడు మొగోళ్ళు కింద ఆటోలలో పోవు వాళ్ళ ఆటోలలో పరేసాను ఈ బస్సులలకు ఏమి ఇచ్చినా అంటే ఆర్టీసీ కార్పొరేషన్ ఏం లేదు ఏమి ఇచ్చినాం మనం అంటే నేను మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయించా ఇంతకుముందు ప్రయాణమే జరగలేదు ఇక మేము ఎందరూ మా భార్యలు ఎక్కడి నుంచి ఎక్కడ లేరు ఇది మాట ఇంకోటి ఏ రాజ్యంలోనైతే స్త్రీలు అగౌరవ పడుస్తారో ఏ రాజ్యం అడితే స్త్రీలు దుఃఖంతో ఉంటారో ఆ రాజ్యం నీలబోది మా మహిళ అక్క చెల్లెలకు తులం బంగారం ఇస్తామన్నా ఇచ్చినవా ఈ పద్నాలుగు వందల యాభై కోట్లు దోసుకున్న ఇక్కడ పెట్టేస్తే ఇక్కడిక్కడ వంచుకోవచ్చు కదా అంత ఎందుకు కాంగ్రెస్కు మా తెలంగాణలో ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇయ్యొచ్చు కదా ఉత్తర యూత్రీ ముఖ్యమంత్రి ఎప్పుడు మర్చిపోయిన మధ్యలోనే గట్టు తీసుకపోయింది నేను నన్ను ఉద్దర ముఖ్యమంత్రి అంటే పథక పైసలు ఉండయి నా మూడు వందల యాభై మూడు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే గ్యాస్ నాదే అంటారు గ్యాస్ ఇచ్చినట్టు ఉద్దేరా మా విలేకరులందరూ నంబర్ ప్లేట్లు నెల జీతం పీకింది మీది నెంబర్ ప్లేట్ టీఎస్ బస్సు బదులు టీఎస్ ఆయనది ఏం పోతాయా మంది మంది నెత్తి మంగళ కత్తి నెంబర్ ప్లేట్లు మీ రాసి ఉడిపోయింటారు దాంట్లో కూడా జిల్లా మంత్రుల కమిషన్ నిజామాబాద్ జిల్లా మొత్తం సుదర్శన్ సుదర్శన నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలి ఒకటే దగ్గర అది ఉద్దర లేదు సార్ అది ఇది అంత భయంకు చేసుకుంటారు మళ్ళీ పోలీసు వాళ్ళు ఆపి ట్రాఫిక్ రూల్ ఎత్తురు కదా నా బండ్లు నాలుగు సార్లు ఆపి ఆడ జిల్లాల మంత్రులు ఏం చెప్తున్నారు పలానా నర్సింగ్ రావు పలానా మహేందర్ పలానా ఎల్లయ్య పుల్లయ్య దుకాణలోనే మార్చుకోవాలా అక్కడ పోయి మార్చుకుంటారు దాంట్లో వాళ్ళ కమిషన్ అది ఉద్దర పథకమే నేను మెట్రో మారుస్తా నేను ఫార్మాసిటికల్ ఎత్తేస్తా రీజనల్ రింగ్ రోడ్ను మారుస్తా అని అందరు వైరు నమస్తే సార్ నమస్తే నమస్తే సార్ నమస్తే సార్ నమస్తే అనగానే మళ్ళీ యథావిధిగా ఉంటాయి యూటర్న్ ముఖ్యమంత్రి యూట్యూబ్ ముఖ్యమంత్రి ఏం జరుగుతుందో మాకు తెలియదు ప్రభుత్వం ఐఏఎస్లకు తెలియదు సిఎస్కి తెలియదు కోమర్ రెడ్డికి తెలియదు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియదు అక్కడ మాత్రం ఓకే న్యూస్ సీకే న్యూస్ యూట్యూబ్ న్యూస్ ఏబిఎన్ సిబిఎన్ ఎన్టీబి ఇవన్నీ నేను అక్కడ సిఎస్ ఏం తెలియదు సార్ అక్కడ నుంచి వస్తాయి అద్దీసీలు జీవో తయారు చేస్తారు ఇది లీక్ యూ త్రీ ముఖ్యమంత్రి ఉద్యోగ ముఖ్యమంత్రి యూటర్న్ ముఖ్యమంత్రి యూట్యూబ్ ముఖ్యమంత్రి నేను ఏమంటలే వారు నేను ఏమంటా అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు అవకాశం ఇచ్చారు అరవై రెండు సీట్లు ఇచ్చారు ఇక ఫోర్ ట్వంటీ ఎందుకు మీరు ఫోర్ ట్వంటీ అవుతారు మీరు ఫోర్ ట్వంటీ కాకండి సార్ మీరు ఉత్తమ ముఖ్యమంత్రిగా నిలబడండి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అందరు ఇడుచబెట్టండికి రైతులే అన్నీ ఇవ్వండి సార్ రైతే ఏడిసిన రాజ్యం బాగుపడదు ఎద్దేడిసిన ఏడిసిన వ్యవసాయం బాగుపడదు ఒకరోజు ఎవరైనా అన్నం తగిడితే అన్నదాత సుచీ అంటారు అట్లాంటిది ప్రతినిత్యం ప్రతిరోజు ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ప్రపంచానికి అన్నం పెట్టింది రైతులు ఆ రైతులను ఆదుకోండి అయ్యా అంటే పొద్దుంతా గాలు జైన్ అవుతారు గీలు జైన్ అవుతారు గీలు మాట్లాడతారు గీది ఈ అవినీతి మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం పెద్ద ఎత్తున దీన్ని తీసుకుంటాం హైకోర్టు పోతాం సుప్రీంకోర్టు పోతాం ఈడీ డైరెక్టర్ కంప్లైంట్ ఇస్తాం సిబిఐ కూడా ఇస్తాం అట్లనే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గుడిస్తాం తయారు చేసిన లెటర్లు మీకు చూపిస్తా ఇప్పుడు ఇవి మీకు మీకు పంపిస్తారు మొత్తం నీట్గా లెటర్స్ అన్ని పంపిస్తాం అతి తొందరగా కాబట్టి ఇక నేనేమంటున్నా అంటే ఆయన గురువేమో ఆంధ్రాలు ఉన్నాడు చంద్రబాబు అల్లుడు భీమవరం మమ్మల్ని పరేషయం చేయకు ఇక్కడనేమో పైన నుంచేమో బటన్ రిమోట్ సిస్టమ్ అంతా రాహుల్ గాంధీ ఈయన కంట్రోల్ ఇక్కడ లేదు పక్కన చంద్రబాబు గారు ఒక రిమోట్ కంట్రోల్ భీమవరం అల్లుడి దగ్గర ఒక రిమోట్ కంట్రోల్ ఇక్కడ కేంద్రంలో అదొకటి తర్వాత బడేబాయ్ బడేబాయ్ మాషా అల్లా చోటేబాయి సుభాద్ అల్లా బడేబాయ్ అని ఇప్పుడు ఎవ్వరంలే ద్వంద్వనీతి రాహుల్ గాంధీ ఏమో పార్లమెంట్లో ముద్దిస్తాడు ఈయననేమో బడేబాయ్ అంటాడు ఆయన అదాని వద్దు అని రాహుల్ తిడతాడు ఈయన అదాని అని అదాన్ని కలుస్తాడు ఏం ద్వంద్వ వైఖరి అండి అదే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ యొక్క ఇరవై మూడో పేజీ మై డియర్ ఫ్రెండ్స్ ట్వంటీ త్రీ మేనిఫెస్టో కొత్తది పాంచ్ న్యాయ పచ్చాస్ గ్యా పచ్చిస్ గ్యారంటీ చూసి రా కొద్ది దగ్గర పెట్టుకోండి జూమ్ కెమెరాలు మార్చుకోవాలి ఏమో పాత మోడల్ ఉన్నాయి కొత్త లేకున్నా చెప్పండి కొత్తగా ఈ మళ్ళీ ఇత్తల్లా పెట్టి దగ్గర నుంచి తీసి ఇవ్వండి లేకపోతే ఉల్టాసి పదమూడులో ఏమని చెప్పారట సార్ వి ప్రామిస్ పదమూడు ఇరవై మూడో పేజీలో మేనిఫెస్టోలో పదమూడు అంశం ప్రామిస్ టు అమెండ్ ద టెన్త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ లీవింగ్ ద ఒరిజినల్ పార్టీ ఆన్ విచ్ ఎమ్మెల్యే ఆర్ ఎంపీ వాజ్ ఎలెక్టెడ్ ఆటోమేటికల్లీ డిస్క్వాలిఫికేషన్ పదో షెడ్యూల్ మారుస్తారట మరి ఏంది సార్ అదే చుక్కుగూడలు అక్కన్నే దానం నాయర్ గారు ఉన్నారు సార్ తెల్లం వెంకటరావు గారు ఉన్నారు కడియం కావ్య గారు ఉన్నారు ఇదేంది సార్ మరి ఈ అవినీతి పర్లను ఎందుకు ఏర్చుకుంటున్నావు సార్ ఈ కోడిగుడ్ల రంజిత్ రెడ్డి ఎందుకు సార్ ఈ భూ భూ ఆక్రమణలు వేల కోట్లు ఇక్కడ సంపాదించుకొని మాకు చెడ్డ పేరు తెచ్చిండు ఈ రంజిత్ రెడ్డిని ఎందుకు ఏర్చుకుంటున్నావు మీరే అంటున్నారు కదా పదమూడులో మీడియా మిత్రులారా ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి నేను మాట్లాడేది మీకు బాధ అనిపిస్తలేదా టెన్త్ షెడ్యూల్ మారుస్తాం రాజ్యాంగాన్నే మారుస్తామంటున్నావు యాభై సీట్లు కూడా రాళ్ళు దేశంలో అర్థమైందని మీరు రాజ్యాంగాన్ని మారుస్తారట ఈ నేమంటు ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అంటున్నాడు మళ్ళీ రంజిత్ రెడ్డికి మా దయాకర్ రావు అసలు ఈ జాతీయ పార్టీలు అంటే వీళ్ళకి సిగ్గు శరం ఉందా ఇలా అభ్యర్థులు అంతా మా వాళ్ళే ఆదిలాబాద్లో నగేశ్ నుంచి ఈటల రాజేందర్ మల్కాజ్గిరి వరకు ఇక్కడ ఇక్కడ రంజిత్ రెడ్డి నుంచి ఏం సార్ పసునూర్ దయాకర్ గారు అండి వెంకటేష్ నేత అండి ఎంపీలను జాయిన్ చేసుకున్నారు ఏం సార్ మరి ఆటోమేటిక్ డిస్క్వాలిఫై అవుతాడా మరి రంజిత్ రెడ్డి ఇప్పుడు డిస్క్వాలిఫై అవుతాడా మరి సిగ్గుండలుగా పోటీ చేయడానికి అవినీతి చేసి మక్కల దంద వేసి భూముల దంద వేసి భూ ఆక్రమణ దందా వేసి ఫాదర్ ఆఫ్ ద సీటర్స్ వీళ్ళు ఏం తక్కువ చేసామండి రంజిత్ రెడ్డి గారికి కోళ్ళు అమ్ముకుని గుడ్లు అమ్ముకుని తీసుకొచ్చి ఎంపీ చేసినాం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేశాడు చెప్ప్రాసు కూడా కాదు వాడి జీవితంలో చెప్పురాశ లేదు పదవైనకు మేము తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దగ్గరుండి పార్లమెంట్కి పంపిస్తుంటే పార్లమెంటుకి వెళ్ళి కృతజ్ఞత ఉండి రోజు పొద్దున కాళ్ళు మొక్కి నువ్వే దేవుడు సార్ నువ్వే గురువు నువ్వే నా ఫాదరు నా కంటే గొప్ప అని చెప్పి మధ్యాహ్నం కేటీఆర్ కాళ్ళు పట్టుకొని అడ్డగోలుగా మా పేర్లు చెప్పి అవినీతి చేసి అక్రమ దందలు చేసి వీళ్ళు ఎందుకు పోయారండి దొంగలు ఈ బ్లాక్ మెయిలర్స్ ఎందుకు వెళ్ళారు చెప్పండి ఏం భయము ఎక్కడ తీసి ఎక్కడ చేయాలని ఒక అని చెప్పి పోయారు మరి వెళ్ళద్దు అని ఏం చేశారండి ఏం తక్కువ చేశామండి డిప్యూటీ సీఎం ఏమన్నా తప్పడా ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఎంపీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారిది రెండు సార్లు ఎమ్మెల్సీ ఇవ్వడం తప్ప ముఖ్యమంత్రి గారు చేసే తప్పు తన బిడ్డకు ఎంపీ సీటును ప్రకటించడం తప్ప అత్యంత విశ్వాస విశ్వాస గల వ్యక్తిని మొదటి సీటు రంజిత్ రెడ్డి ఇవ్వడం తప్ప విశ్వాస ఘాతకుడు తిన్న ఇంట్లో ఉంచెటోడు తిన్నింట్లో బాత్రూమ్ బయటోడు అన్నం తిని అక్కడే ఉంసిపోయే నాయకులు ఉమ్మెటోళ్ళు వీళ్ళు ఏం చేశారండి మహేందర్ రెడ్డికి రెండు సార్ల మంత్రి టీడీపీల మంత్రి మా దాంట్లో మంత్రి కటిఎంసీ టీడీపీల మంత్రి మా దగ్గర మంత్రి మళ్ళా మంత్రి మళ్ళా ఎంపీ ఈ రా ఈయన ఇక్కడ అక్కడ కోల్ సరే ఈయన డాక్టర్ రంజిత్ రెడ్డి కాదు ఈ రంజిత్ రెడ్డి అనేటోడు కోళ్ళకు సూదులు ఇచ్చేట రంజిత్ రెడ్డి కోళ్ళ దాన అమ్ముకుంటుండే వాళ్ళ దగ్గర నుంచి భూములు గుంజుకున్నాడు ఒక మూడు నాలుగు వందల ఎకరాలు భూముల గుంజుకున్నాడు చాలా మందిని చీటింగ్ చేసి ఒక లిస్టు పెడితే ఇరవై లిస్టు అత్త దాంతో కూడా లిస్టుతో కూడా వస్తాను తొందరలోనే ప్రజలు ఈయన ఊరు కాదు పల్లె కాదు ఈయన ఎక్కడ ఊరినది కరీంనగర్లో ఉట్టిండు వరంగల్ లో బతుకనీకి వచ్చిండు లో అక్కడిక్కడ కోళ్ళ ముక్కున్నాడు కోళ్ళకు సూదులు ఇచ్చిండు ఎలిమినార్లో దుకాణం పెట్టుకుని షెటర్ రూమ్ ఒక చిన్న షటర్ రూమ్లో పెట్టినావా నీ లో నీ ఆస్తున్న చూపిస్తావా రేపు ఎంపీకి సరే ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కేసు పెడతారని చెప్పి ఇక్కడ వచ్చినాం మళ్ళీ ఇదే ఇప్పుడు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చీటింగ్ చేసిండో అదే విధంగా రేవంత్ రెడ్డికి చీటింగ్ చేస్తాడు రేపు ఓడిపోయినా గెలిచినా రేపు మళ్ళా వాళ్ళు వస్తారు కదా బాబుని వీనికేసి ఈడీసీబీఐ ఐటీ ఎత్తారు కదా మళ్ళా రాగానే అటుపోతావా అమ్మ పాలు దాగి రొమ్మి కోసిన వాళ్ళిల్లండి రంజిత్ రెడ్డి వీళ్ళందరూ నేను చెప్తా ఉన్నా ఎంత అన్యాయం అండి ముఖ్యమంత్రి గారు ఒక దేవుడు లాంటి ముఖ్యమంత్రి అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని తన సొంత కూతురు అరెస్ట్ అయితే జైలుకు పోతున్న సమయంలో నవ్వుకుంటూ పోయి కండోలు వేసుకుంటారా ఈ నా కొడుకులు ఇంత గలీజా ఇంత చిల్లరనా ఇంత దౌర్భాగ్యమా ప్రజాస్వామ్యంలో కాబట్టి ఒక వైపి చేరికలు ఇవన్నీ విడిచిపెట్టు రేవంత్ రెడ్డి గారు పని చేసుకో మంచిగా పాలన చేసుకో వాళ్ళు అంటారు కా బీజేపీలు అంటారు మేమంటలేము శ్రీనివాసరెడ్డి గారు అంటలే నేనంటలేం టచ్ చేసి చూడండి నలభై ఎనిమిది గంటల్లో ప్రభుత్వాన్ని వడగొడతాను అన్నాడు ఎవరు మహేష్ రెడ్డి ఈయన వెంకట్రామ్ రెడ్డి చెప్పలేం సార్ రెడ్డి అన్నారు ఒక డెబ్బై రెండు గంటల వడగొడతాం ఇక కుంభకోణం జరిగింది కదా అంత పోటుగాడి మొనగాడి అయితే నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయితే మీ పీసీసీ మీ మీ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అయితే మీరంతా వైకి చేయండి బండి సంజయ్ తమ్ముంటే తోడగొడతాడు ఊకరే తోడగొడతాడు ఎవరు లేని చూసి ప్రజలం కూడా తోడకొడతాడు ఈ అవినీతి ఏదైతే ఉందో ఈ అవినీతి మీద ఖచ్చితంగా బీజేపీ స్పందించాలా మేధావి వర్గం స్పందించాలా న్యాయవాదులు స్పందించాలా అవసరమైతే హైకోర్టులో న్యాయ పోరాటం చేయాలా ఇది ప్రజల సొమ్ము ఇది ఒక ఇది మొదటి స్కామ్ ఇది స్కాముల పాలన ఇది స్కీముల పాలన కానే కాదు రైతులు నేర్పించిన ఎవ్వడి ముందు వాళ్లే చంద్రబాబే ఉదాహరణ కరెంట్ అధ్యయన సమయంలో మొత్తం కాల్ చంపితే కథమైపోయారు కాబట్టి మీ అందరికీ నేను ఒకటే ఇది కాంగ్రెస్ నేతల యువ నేతల పరా కష్టం ఇంకా చాలా అయింది ఇప్పుడు వాళ్ళకి రాసి రాసిచ్చేసి ఆరుగురు ముఖ్యమంత్రులకు మంత్రులు కాను వాళ్ళకి రాసిచ్చిండు కాబట్టి ఈ ధన సేకరణ మీద మీరు ధ్యానం పెట్టండి ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు తీసుకురండి రైతులకు డబ్బులు వెంటనే చెల్లించండి ఈ అవినీతిని అరికట్టండి రైతుల పక్షాన నిలవండి ఏం రైతు నేను రైతు అని చెప్పి పాదయాత్ర వేసి పచ్చ తువ్వాళ్ళు చుట్టుకుంటూ ఇదేనా నీ రైతు ఎక్కడ పోయింది నీ పంట రుణాలు రెండు లక్షలు తొమ్మిది ఒక లాస్ట్ వీడియో చూపించి పెట్టేది మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ కత్తురా లాస్ట్ ఎక్కువ చెప్ప ఒక వీడియో తను వారు చెప్పిన మాటలని వినిపిస్తా ఇంతగానం అన్నా కదా మరి ఆడన్నాడు నువ్వు ఇంతగానం చెప్పినావు అంటే నేను ఏం చెప్పాలి సార్ నీకు లాస్ట్కు మన పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు వారి పథకాల గురించి ఇక ఊకే చెప్తే అందరు ఇవే చెప్తారు ఏం సార్ ఇక మాకు అంట అంటారని ఒక అందరు కలిసి ఒక వీడియో పెట్టింది మీకు పెడతాను అన్ని పథకాల మీద ఒకటే వీడియో పెట్టాను నన్ను ఏమో మళ్ళీ కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది ఈసారి డిసెంబర్ తొమ్మిది నాడే పేమెంట్ వేసిన ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది రైతు బంధు పథకం మీ ఖాతాలో వేస్తున్నాం వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికి రైతు భరోసా రైతు బంధు చేరుతుంది ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది మేము డిసెంబర్ జనవరిలో మొదలు పెట్టి మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంధు చెల్లిస్తాము వడ్ల కుంభకోణం ఫైనల్ గా చెప్పేస్తున్నా అయిపోయింది క్లోజ్ అయిపోయింది వడ్ల కుంభకోణం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద డీటెయిల్ గా తీసుకురావాలా ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రూపాయలున్న ఎంఎస్పి రేటుని పంతొమ్మిది వందలకే ఎందుకు కొనుగోలు చేసిర్రు ఖర్చులు వడ్డీలు ట్రాన్స్పోర్టు సూదులు డబ్బునాలతో సహా మరి గోనె సంచులకు అయిన ఖర్చు మూడు వందల యాభై రూపాయలు అంటే ఒక్కొక్క క్వింటాల్కి ఏడు వందల రూపాయలు నష్టం జరిగింది కమిషన్లు కూడా బాగా సతాయిస్తూ ఉన్నారు వీటి మీద ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అంటే మూడున్నర కోట్లు ఇంటి ఏడు వందలు వేస్తే పద్నాలుగు వందల యాభై కోట్ల వడ్ల కుంభకోణం మీ టైటిల్ మీ టైటిల్ పద్నాలుగు వందల యాభై కోట్ల కుంభకోణం సిబిఐ ఈడీ వెంటనే దీన్ని సూమోట కింద తీసుకోవాలా నేనే డైరెక్ట్గా వెళ్ళి ఈడీ ఆఫీసులో కంప్లైంట్ ఇస్తున్నాం మీ అందరినీ తీసుకెళ్ళి అక్కడ బిర్యానీ తినిపించి కంప్లైంట్ ఇచ్చి ఆ నుంచి సిబిఐ దగ్గరికి పోయి ఆ నుంచి అవసరమైతే ఢిల్లీకి కూడా పోతాం ఓకేనా సార్ ధన్యవాదాలు ఏం తెలుస్తా సార్ దొంగలు ఇప్పుడు ఇక్కడ మనం ఇంత మంది ఉంటాం అందరు నా మిత్రులు నా స్నేహితులు అంటారు ఎవరొక జేబు దొంగలు తెలితే అది నేనే బాధ్యత దానికి ఇచ్చిన ముందు ఇచ్చినప్పుడు పూస